Hi sir, YouTube channel sir.
Hi sir.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
కర్నూలు నుంచి సార్.
సార్ మీ పేరు?
సంతోష్.
ఎన్ని గంటలకు కదిలారు సార్?
మేము నిన్న నైట్ ఎటు వెంకటాపురంలో ఎనిమిది గంటలకు బయలుదేరాం.
వెంకటాపురం వెంకటాపురం నుంచి వెంకటాపురం నుంచి. ఓకే సార్, బాగా వచ్చారు sir.
Thank you.
No mention.
YouTube channel sir.
అవునన్నా. నువ్వు ఎప్పుడు వచ్చినా?
మీ ఫోర్ డేస్ అయింది సార్.
ఫో ఎక్కడి నుంచి కదిలా? అట్లా అట్లా ముందర ఆ పిల్లల దగ్గర నిలబడు.
గుంతకల్ గుంతకల్ నుంచి సార్.
గుంతకల్ నుంచి బై వాక్ వచ్చావా పూర్తిగా?
అవును సార్.
ఆహా. గుంతకల్ నుంచి వచ్చిన ఫోర్ డేస్ నుంచి నడుస్తున్నావు. ఎలాంటి అలుపు అలసట లేదు. ఒకటే మల్లికార్జున స్వామి నమ్మకం. ఓం నమ శివాయ. Thank you నాన్న, వెరీ గుడ్, హ్యాపీ జర్నీ. అమ్మా నువ్వు ఎవరి నుంచి వచ్చావమ్మా? అమ్మా నీ పేరు కళ్యాణ్ అంటారు కదా? కరెక్ట్. ఆహా.
బ్యాగ్ వేసుకున్నారా? బ్యాగ్ వేసుకో.
చంద్ర.
పడు.